Janasena నేత పోతిన మహేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పొత్తులో భాగంగా బెజవాడ పశ్చిమ సీటు Janasena కి ఇవ్వాలని డిమాండ్ చేశారు. పిఠాపురం వ్యవహారంలోనూ మహేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారని ప్రకటించిన తర్వాత జరిగిన పరిణామాలపై ఆయన అసంతృప్తిగా ఉన్నారు. టీడీపీ శ్రేణులు ఆందోళనలకు దిగడంపై మండిపడ్డారు. Janasena అధ్యక్షునికే నిరసన తెలిపితే ఓట్ల బదిలీ ఎలా జరుగుతుందని ఆయన ప్రశ్నించారు. టీడీపీ శ్రేణుల నిరసనలపై ఆ పార్టీ కీలక నేతలు ఎందుకు స్పందించట్లేదన్నారు మహేష్.
నిలబడ్డాం కదా పార్టీ తరఫున నిలబడ్డాం. మనం ఈ రోజున pawan Kalyan గారి సిద్ధాంతాలు, pawan Kalyan గారే ఆశయాల కోసమే పనిచేశాం. కానీ పదవి దేనికంటే క్యాడర్ని బతికించడానికి, క్యాడర్ భవిష్యత్తుని కాపాడుకోవడానికి, విజయవాడ నగరంలో మన క్యాడర్కి భవిష్యత్తు ఉండాలి. విజయవాడ నగరంలో మన క్యాడర్కి పదవులు రావాలి, మన క్యాడర్ నిలబడాలి. మనం వాళ్ళ కోసం నిలబడతాం, వాళ్ళ కోసం. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాం? ఎవరు లేకపోతే మనం ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి? ఇవాళ ఒక పోతిన మహేష్ నిలబడ్డాడు కాబట్టి పశ్చిమ నియోజకవర్గంలోనా విజయవాడలోనా కాదు, pawan Kalyan గారు సంపూర్ణ మద్దతు ఆశీస్సులు ఉండబట్టే విజయవాడ నగరంలో నిలబడ్డాం. 42 మంది కార్పొరేటర్ సీట్లు ఇచ్చాం ఆ రోజున. టౌన్ కమిటీ వేసాం, టెంపుల్ కమిటీ వేసాం, లీగల్ సెల్ వేసాం, IT prepare చేశారు, అట్లాగనే అధికార ప్రతినిధులు వేసాం. ఇలాగ అనేక రకాలుగా మనం పార్టీని నిర్మాణం చేయడంలో మనం కూడా ఖచ్చితంగా కష్టపడ్డాం. ఖచ్చితంగా మనం మన పార్టీ కోసం, మన పార్టీ ఉనికి కోసం, మన పార్టీ భవిష్యత్తు కోసం, ముఖ్యంగా పార్టీ కేడర్ భవిష్యత్తు కోసమే, ముఖ్యంగా పార్టీ కేడర్ భవిష్యత్తు కోసమే నేను మీకు ఎప్పుడు చెప్తా ఉన్నాను. నేను పదే పదే చెప్పాను, నా కోసం నేను ఏ పని ఏ రోజు చేయను, నేను ఏ రోజు చేయలే, నా కోసం నేను ఏ పని చేసుకోవాలి.